Praise Lord everyone, how you all? Hope you all are doing good. Last వీడియోలో నేను గోంగూర పచ్చడి చేశాను కదా. సో నెక్స్ట్ నేను ఆవకాయ పట్టాను. మా దగ్గర వీక్లీ వన్స్ మార్కెట్ పెడతారు. సో ఆ సంతలో ఈ మామిడికాయలు తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. సో ఆవిడని అడిగితే ఇవి పచ్చడికాయలు, మీరు పచ్చడి పట్టుకోవచ్చు అని చెప్పిందంట. సో సరే అని తీసుకొచ్చారు. సో మేము నెక్స్ట్ డే మేము ఆవకాయ పట్టడానికి కాయలన్నీ తీసి ఇలా కట్ చేస్తే ఎల్లోగా ఉన్నాయి. చాలా డిసప్పాయింట్ అయిపోయాము. అసలు ఏం చేయాలి, అసలు ఆవకాయ పట్టాలా వద్దా అని అవి కట్ చేస్తూ కాసేపు ఆలోచించామన్నమాట. సరే ఏదైతే అయింది ఇంక పట్టేద్దామని ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే ఇంకా కష్టపడి వాటిని కొట్టి కట్ చేశారనమాట. సో మీరైతే కాయలు మాత్రం మంచిగా చూస్ చేసుకొని తెచ్చుకోండి. అంటే మాకు ఫస్ట్ టైం కదా, సో మాకు తెలియలేదు ఏ కాయని ఏది ఆవకాయకి సరిపోతుంది కాయ అని కరెక్ట్గా మేము గెస్ చేయలేదన్నమాట. తర్వాత అవి కట్ చేసిన తర్వాత కాసేపు ఆరబెట్టాం, ఫ్యాన్ కిందే కాసేపు ఉంచాను, కొంచెం తడి ఆరుతుందని. తర్వాత వెల్లుల్లిపాయలు, ఆవాలు, ఉప్పు అండ్ మెంతులు ఇవన్నీ కూడా మెజర్ చేసేసుకొని కాసేపు ఎండలో ఉంచాను అనమాట. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు అన్నీ మంచిగా ఆరిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ అండ్ కొంచెం పసుపు కూడా వేసుకొని అన్నీ మూడు కూడా మంచిగా కలిపేసాను. సో ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను గ్లాస్ తీసుకున్నాను, నేను గ్లాస్తో మెజర్ చేసుకున్నాను. నాకు 4 కప్స్ ఆఫ్ మ్యాంగో పీసెస్ అయితే వచ్చాయి. సో 4 కప్స్కి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము గ్లాస్తోనే వేస్తాము. సో మనము ఇప్పుడు అందులో 3/4 కప్పు ఆవు పిండి వేసుకోవాలి. మనము ఎలాగైనా మెజర్ చేసుకోవచ్చు, కప్స్ లేకపోతే పెద్ద బౌల్స్ అలాగైనా మనము మెజర్ చేసుకోవచ్చు. అండ్ దీనికి 1/4 కప్పు మెంతిపిండి వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది కదా, సో కొంచెం చూసుకుని వేసుకోవాలి. అండ్ అదే గ్లాస్తో 1 గ్లాస్ కారము, తర్వాత 3/4 కప్పు సాల్ట్, ఇవన్నీ చూసుకోవాలి. అంటే సాల్ట్ మనము తర్వాతైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, లైక్ మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాం కదా. సో ప్రస్తుతానికైతే ఈ 1 గ్లాస్ కారము, 3/4 కప్ సాల్ట్ అయితే సరిపోతుంది. సో తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని మంచిగా మనము ఆవకాయలకి లైక్ మ్యాంగోస్కి అన్నీ మంచిగా పట్టేటట్టు అన్నీ మిక్స్ చేసుకోవాలి. సో కలుపుతున్నప్పుడు అసలు ఎంత బాగా అనిపించిందో. సో ఫస్ట్ టైం కదా మనము ఆవకాయ పడుతుంది, ఎలా టర్న్ అవుట్ అవుతుందో, కొంచెం తీపిగా ఉంది కదా ఆవకాయ, అంటే మ్యాంగోస్ కొంచెం తీపిగా ఉంది, ఎలా అవుతుందో అనుకున్నాను. బట్ మంచిగానే వచ్చినాయి అన్నమాట. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, మనము కొన్ని వెల్లుల్లిపాయలు చిత్త కొట్టుకోవాలన్నమాట. లైక్ కొన్ని ఇలా క్రష్ చేసుకొని అందులో వేసుకొని మంచిగా మళ్ళీ వాటిని కలిపి మిగతావి దంచకుండా మిగతావి కూడా మనం వేసేసుకోవాలి. ఇవి 1/4 కప్పు పడతాయి. మనం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఇవే అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. మనం ఇందాక హాఫ్ కప్ ఆయిల్ ఫస్ట్లో వేసేసాం కదా, సో ఇప్పుడు 1 కప్ ఆయిల్ వేసి ఇంకా మంచిగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేశాను. మీకు ఏ ఫ్లేవర్ లైక్ నువ్వుల నూనె కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేశాను. అండ్ ఇందులో మనం ఒక టేబుల్ స్పూను ఫెనుగ్రిక్ సీడ్స్ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది అలా వేసుకుంటే. నేను మర్చిపోయాను, నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, అయ్యో వేయలేదు కదా అని. అంటే ఒక స్పూన్ మనం మెంతులు వేసేసుకుంటే పైన బాగుంటుంది. సో నాకు ఇప్పుడు గుర్తొస్తుంది, ఆ ఇంగ్రీడియంట్ మిస్ అయ్యాను, మీరు వేసుకోండి. తర్వాత ఇక్కడ మనము డబ్బాలోకి మనము ముందు వేసుకునే ముందు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేవా చూసుకొని డబ్బాలోకి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్దది ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. అండ్ అడుగున కొంచెం ఆయిల్ వేసి ఇదంతా కూడా అందులో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నా. సో ఇలా నీట్గా డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇది ట్రెడిషనల్ కదా, ప్రతి ఒక్కళ్ళము మంచిగా లాస్ట్ది మంచిగా వేడి వేడి అన్నం వేసుకుని ఊడ్చుకుంటాము. సో నేను మంచి వేడి వేడి అన్నం వేసుకొని తిన్నాను. ఎంత బాగా అనిపించిందో, ట్రస్ట్ మీ, ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోయినాయి. ఆవకాయ చాలా చాలా బాగుంది. అండ్ నేను థర్డ్ డే కూడా ఓపెన్ చేసి చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అంటే కొంచెం ఉప్పు తగ్గింది, సో ఆ ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని ఇంకొంచెం పైన నూనె వేసేసాను. సో ఆవకాయ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లాస్ట్లో ట్యాగ్ చేస్తాను, చూడండి. అండ్ ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించింది ఆవకాయ రెసిపీ? హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇళ్ళల్లో పట్టుకునే ఉంటారు ఆవకాయ. సో ఇది మా ఇంటి ఆవకాయ. Thank you for watching. Bye bye. Praise God. Amen.